హనుమకొండ జిల్లా వేలేరు మండల కేంద్రంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు మరియు చికెన్ సెంటర్లు తనిఖీ చేసిన వైద్య శాఖ అధికారులు.
వేలేరు గ్రామ ప్రజలకు వైద్య ఆరోగ్య శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సీజన్ లోపల మనకు ఇప్పుడు చికెన్ సెంటర్ల లోపల అపరిశుభ్రత కారణంగా మరియు బర్డ్ ఫ్లూ వ్యాధి ప్రబలుతున్నందున ముందు జాగ్రత్త చర్యగా అన్ని చికెన్ సెంటర్లను మరియు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లను ఈరోజు మా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తనిఖీ చేయడం జరిగింది. ఇందులో మేము కనుగొన్నది ఏంటంటే, ఎక్కడ కూడా పరిశుభ్రత పాటించడం లేదు. తర్వాత ఎవ్వరికి కూడా గ్రామ పంచాయతీ నుంచి అనుమతులు లేవు. పరిశుభ్రత పాటించాలి. మరియు ఈ బర్డ్ ఫ్లూ అనే జబ్బు కోళ్లకు తగ్గేంత వరకు, సాధ్యమైనంత వరకు ప్రజలు చికెన్ తినకుండా ఉండాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా వెంటనే మా వైద్య ఆరోగ్య సిబ్బందికి లేదా మీ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి తెలియజేయాలని ఇందు మూలంగా తెలియజేస్తున్నాము.